Allu Arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి pushpa 2 చిత్రంలోని ఒక పాట ఈరోజు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. అలాగే allu arjun అభిమానుల్లో అయితే పూనకాలే రేపు రేకెత్తిస్తుంది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో జనసేనాని Pawan Kalyanకు allu arjun ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇచ్చినట్లుగా గాజు గ్లాసు సింబల్ని చూయించి ఈ సాంగ్లో ఆయన డ్యాన్స్ చేశారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
హాయ్.
Pushpa 2కి సంబంధించినటువంటి సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఏంటి ఆ సాంగ్కి సంబంధించిన రివ్యూ ఏంటంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ మొన్నటి నుంచి ఫస్ట్ సింగిల్ మే ఫస్ట్కి రిలీజ్ చేస్తాము అంటే తెగ హ్యాపీ ఫీల్ అయ్యారు. మార్నింగ్ లెవెన్ సమ్ చేంజ్కి రిలీజ్ చేస్తామంటే ఏదో అనుకున్నారు, బట్ ఈవినింగ్ ఫైవ్కి రిలీజ్ చేస్తున్నట్టుగా తర్వాత న్యూస్ వచ్చింది. ఇకపోతే ఆ రోజే చూసాము పుష్ప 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 అని అదే లిరిక్ వాడడం, సంథింగ్ ఏదో ఉంటుంది. స్టార్టింగ్ అప్పుడు ఫస్ట్ రిలీజ్ చేసిన సింగిల్ ఏంటంటే దాక్కో దాక్కో మేక అప్పుడు, దాని తర్వాత వరుస పెట్టి సాంగ్స్ అన్నీ వచ్చాయి, ఊ అంటావాతో ఎండ్ అయిపోయింది ఆ టైంలో. ఇప్పుడు చూసుకుంటే ఫస్ట్ సింగిల్ ఏ రేంజ్లో ఉండబోతుంది, ఫస్ట్ పార్ట్ మ్యూజిక్ పెద్ద హిట్ అందరికీ తెలిసిందే, దానికి మించిన స్థాయిలో ఉంటుందా, మరి దేవిశ్రీ ప్రసాద్ ఏం చేయబోతున్నాడు, అందుకే అంతకంటే ఎక్కువ బడ్జెట్, అంతకంటే ఎక్కువ ఆశలు అంచనాలు, అంతకంటే ఎక్కువ థియేటర్ రిలీజ్లు, అంతకంటే అన్నీ అంతకంటే ఎక్కువే, అంతకు మించి ఉండాలి అంటే దీన్ని ఏం చేశారు అనే క్యూరియాసిటీ అందరిలో కలిగింది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఫస్ట్ సింగిల్ అనేది కాసేపట్లో ఇందాక జస్ట్ అలా రిలీజ్ అయిపోయింది. ఇక దాని గురించి మాట్లాడుకుంటే నకాష్ అజీజ్ అండ్ దీపక్ బ్లూ వీళ్ళ గొంతులతో, అంటే ఫస్ట్ టైం తెలుగుకి వీళ్ళ గొంతులు అనమాట. అంటే ఇంతకుముందు అడప తడప చిల్లా చితక పాడినప్పటికీ ఫస్ట్ టైం మనకి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒక పెద్ద స్టార్ హీరో పాట పాడడం వీళ్ళు ఇదే మొదటిసారి. అండ్ దానికి అంతకు మించి లిరిక్స్ అందించిన చంద్రబోస్ గారి గురించి మళ్ళీ మాట్లాడుకోవాలి. ఫస్ట్ సింగర్స్ గురించి మాట్లాడితే పుష్ప ఆ బేస్ ఎలా అయితే ఉంటుందో మొత్తం ఎలక్ట్రానిక్ వేవ్ టైప్ మ్యూజిక్ ఇచ్చాడు దేవిశ్రీ. అంటే కరెంటు తీగలాగా మ్యూజిక్ అంతా వెనకాల మొత్తం ఉంటే కరెంట్ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా, ఆ వైబ్రేషన్ టైపు వాయిస్ కావాలి అని వీళ్ళని ఎంచుకున్నాడు. అది మ్యాటర్. సో వీళ్ళు కూడా దానికి పూర్తిగా న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇక లిరిక్స్ విషయానికి వెళ్తే ఎంతసేపు పుష్పని మో ఇప్పుడు ఏదన్నా హీరో బేస్డ్ సాంగ్ వస్తే ఈడు అట్లాంటోడు, ఈడు ఇట్లాంటోడు, ఈడు వాడు, ఈడు వీడు అని చెప్పేసి ఏదో మోస్తా మోస్తా రాస్తారు. ఆ మోయడమే ఉంటుంది మొత్తం. ఇక్కడ మోయడం కాదు, కథ చూపించారు వీళ్ళు. పుష్ప the rule ఎలా ఉండబోతుంది అంటే ఫస్ట్ పార్ట్ మనం చూసాం, రిచ్ అయ్యాడు కదా ఇప్పుడు పుష్ప, సిండికేట్ ఓనర్ అయిన తర్వాత ఇప్పుడు రిచ్ అయిపోయాడు. ఆ రిచ్ పుష్ప దాని రూల్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తే మనకు ఫస్ట్ మొన్న ఆ ఉగ్రగంగమ్మ teaser తర్వాత ఒక లుక్ రిలీజ్ అయింది, సింహాసనం మీద కూర్చుని. అక్కడ పైన ఒక మనకి ఇదేంటి సూర్యుడి బొమ్మ కనిపించింది, చిహ్నం. అది అతని డెన్లో అంతా ఫాలో అయింది. అయితే ఇతనికి ఒక జెండా తయారైంది, జెండా అండ్ ఇతనికి ఒక సింబల్. ఇతని సింబల్ ఏంటంటే ఇది చెయ్యి ఇటు కిందికి ఇట్లా, అంటే అందరినీ భుజం తట్టి నేనున్నా పోరా అనేలాగా ఆ సింబల్ ఇట్లా. అందుకే కిందికి పెట్టారు, ఇట్లా పైకి కాదు, ఇట్లా కిందికి పెట్టారు. అండ్ ఇతనికి ఒక లోగో వచ్చింది పుష్ప. ఆ లోగో చూస్తే ఓకే ఇది పుష్పకు సంబంధించినటువంటి టెరిటరీ అనేలాగా. అంటే ఎవరైనా సరే మామూలుగా ఒక రాజు అయితే, ఏదైనా రాజ్యానికి రాజు అయితే అతనికంటూ ఒక జెండా, అతనికంటూ ఓ గుర్తు ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ కూడా పుష్ప రూల్లో పుష్ప మెయింటైన్ చేసుకున్నాడు. అవన్నీ కూడా ఈ సాంగ్లో మనకు చూపించారు. అండ్ అంటే నీ ఎత్తు కొలవడానికి ఆకాశం సరిపోదు, నీ లోతు కొలవడానికి సముద్రం సరిపోదు, ఇట్లాంటి లిరిక్స్ అనమాట. అంటే నిన్ను మించినోడు లేడు ఆ ఏరియాలో, నువ్వే మొత్తం ఈ సిండికేట్ మొత్తానికి ఒక్కడివే రాజుడివి అనే రేంజ్లో లిరిక్స్ అనేవి చంద్రబోస్ గారు అందిస్తే, దానికి అంతే ఇదిగా ప్రేమ్ రక్షిత్ గారు కొరియోగ్రాఫర్ చేయడం, అండ్ దాన్ని కొరియోగ్రఫీ డిజైన్ చేశాడు ప్రేమ్ రక్షిత్. ఆ డిజైన్ చేసిన కొరియోగ్రఫీని అంతకే నిలబెట్టడానికి మన విజయ్ పోలంకి, ఇది నాయమ్మ నా చిన్ని సాంగ్ అప్ ఇంకో ఇద్దరు కలిసేసి దీన్ని మంచిగా మోసారని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే గణేష్ ఆచార్య అండ్ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళందరూ కృషి కనబడుతుంది బేసిక్గా చెప్పాలంటే. ఇక సౌండ్ గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసి అనూప్ రూబెన్స్ వాళ్ళ స్టూడియో అనుకుంటా, రూబెన్స్ వాళ్ళ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్. అండ్ సౌండ్ డిజైనర్ కూడా రసూల్ పూకిట్టి చేశాడు. అసలు ఎంత అద్భుతంగా డిజైన్ చేశాడంటే మీరు అనుకో కొన్ని కొన్ని సాంగ్స్ మాత్రమే ఆ వైబ్రేషన్స్ కనెక్ట్ అవుతాయి, చాలా రేర్గా మ్యూజిక్ సెన్స్ ఉన్న వాళ్ళకే అర్థమవుతాయి అవి. చాలామంది ట్రోల్ చేయొచ్చు, అది దాని కాపీలా ఉంది, దీనిలాగుంది, అట్లుంది ఇట్లుందని. కాకపోతే ఏంటంటే ఒక బరువుని మెయింటైన్ చేయడానికి ప్రతి ఇంచు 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 చూసుకుంటాడు కదా. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ సాంగ్ అనేది అంత అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సాంగ్తో ఆల్మోస్ట్ రికార్డులు బ్రేక్ బై because అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేశారు. సేమ్ లాస్ట్ టైం కూడా అంతే కదా, ప్రతి లాంగ్వేజ్లో దాన్ని రిలీజ్ చేసుకుంటూ వస్తే ఇప్పుడు కూడా అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేశారు, అన్ని లాంగ్వేజెస్లోనూ పేలింది. ఇక అసలు విషయానికి వస్తే మొన్న ఉగ్రగంగమ్మ teaser చూపించి అంచనాలు ఎక్కడికో తీసుకెళ్లారు, అసలు తట్టుకోగలమా లేదా అనే రేంజ్లో ఉన్నాయి. అంటే నిజంగా సినిమా ఆ రేంజ్లో లేకపోతే ఏంటి పరిస్థితి అని అందరు ఇక్కడ దాకా పెట్టుకున్నారు. ఇప్పుడు ఇది నిజంగా పుష్ప సాంగ్ ఎలా అయితే ఆయన ఎత్తేసాడో ఈ సినిమా మీద అంచనాలు అలా పెంచేసింది. అంటే ఈ సినిమా మీద ఉన్న అంచనాల్ని కొలవడానికి ఆకాశం సరిపోదు, లోతు కొలవడానికి సముద్రం సరిపోదు అనిలాగా చెప్పుకోవచ్చు, ఆ రేంజ్లో చెప్పుకోవచ్చు.
ఏంది పాట మొత్తానికి ఇప్పుడు allu arjun ఫ్యాన్స్లో పూనకాలేనా?
పాట allu arjun ఫ్యాన్సే కాదు, పాట చూసిన ప్రతి ఒక్కడికి పునకాలే వస్తాయి, ఆ రేంజ్లో ఉంది. ఇంకా allu arjun ఫ్యాన్స్ గురించి మనము ఇక వర్ణనాతీతం, చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ ఎక్కడో ఉంటారు. సో ఈ సాంగ్ మాత్రం అద్భుతంగా ఉంది. ఎంతో పెద్ద టీం పనిచేసింది తెలుసా, అండ్ ప్రతిదీ చూసుకో డీటెయిలింగ్గా డీటెయిలింగ్గా. అండ్ మళ్ళీ ఇంకా కొసమెరుపు ఏంటంటే సేమ్ శ్రీవల్లి సాంగ్లో చెప్పు మిస్ చేసి మళ్ళీ స్టెప్ వేస్తాడు కదా, ఇందులో కూడా చెప్పు మిస్ చేసి మళ్ళీ ఒక స్టెప్ వేస్తాడు. ఆ స్టెప్ మధ్యలో ఫోన్ వస్తే ఒక నిమిషం ఆగ్రా మళ్ళీ చేస్తాను లైన్లో ఉండని చెప్పి ఆ స్టెప్ కంప్లీట్ చేసి మళ్ళీ ఫోన్ కంటిన్యూ చేస్తాడు. అదొకటి ఉంది. అండ్ లాస్ట్ ఎడ్జ్లో టీ గ్లాస్ వచ్చింది, పవన్ కళ్యాణ్కి నేను సపోర్ట్గా ఉన్నాను అని సినిమా సింగిల్తో చెప్పాడు. అంటే కుటుంబంలో ఒక మనిషి ఉంటే నిజంగా అవతలోళ్ళు మనల్ని ఎన్నన్నా మనకంటూ వాళ్ళ మీద ప్రేమ ఎప్పటికీ చావదు అంటారు కదా, దాన్ని బన్నీ ఎక్స్ప్రెస్ చేశాడు ఇండైరెక్ట్గా తన సినిమాలో, హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేశాడు. లాస్ట్కి టీ గ్లాస్ వస్తే టీ గ్లాస్ని అటు ఇటు ఇటు అటు దాంట్లో బిస్కెట్ ముంచుకొని వాడిని పంపించేశాడు. సో ఇట్లా ఇంకో ఇద్దరు కలిసేసి దీన్ని మంచిగా మోసారని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే గణేష్ ఆచార్య అండ్ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళందరూ కృషి కనబడుతుంది బేసిక్గా చెప్పాలంటే. ఇక సౌండ్ గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసి అనూప్ రూబెన్స్ వాళ్ళ స్టూడియో అనుకుంటా, రూబెన్స్ వాళ్ళ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్. అండ్ సౌండ్ డిజైనర్ కూడా రసూల్ పూకిట్టి చేశాడు. అసలు ఎంత అద్భుతంగా డిజైన్ చేశాడంటే మీరు అనుకో కొన్ని కొన్ని సాంగ్స్ మాత్రమే ఆ వైబ్రేషన్స్ కనెక్ట్ అవుతాయి, చాలా రేర్గా మ్యూజిక్ సెన్స్ ఉన్న వాళ్ళకే అర్థమవుతాయి అవి. చాలామంది ట్రోల్ చేయొచ్చు, అది దాని కాపీలా ఉంది, దీనిలాగుంది, అట్లుంది, ఇట్లుందని. కాకపోతే ఏంటంటే ఒక బరువుని మెయింటైన్ చేయడానికి ప్రతి ఇంచు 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 చూసుకుంటాడు కదా. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఈ సాంగ్ అనేది అంత అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సాంగ్తో ఆల్మోస్ట్ రికార్డులు బ్రేక్ బై because అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేశారు. సేమ్
జనసేనాని పవన్ కళ్యాణ్కు మద్దతు తెలుపుతున్నట్టుగా ఈ గ్యాస్ సింబల్ని చూపించారు, గ్లాస్ సింబల్ని చూపించారని మనం భావించవచ్చా?
బాబాయ్ I love you so much అని తన గ్రీటింగ్స్.